దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. అందరూ బాగున్నారు కదా? మరొకసారి మీతో మాట్లాడడానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి నేను ఎంతగానో ప్రభువుని మహింపరుస్తూ ఉన్నాను. మీరందరూ క్షేమంగా ఉండాలని ప్రతిరోజు రాత్రి ఉపవాసం ఉండి రెండైనా మూడైనా మరి మీ అందరి కొరకు నేను ప్రార్థన చేశాక నిద్రపోతూ ఉన్నాను. దాదాపు ఇప్పటికీ ముప్పై మూడు వేల ప్రార్థన అవసరతలు మనకు వచ్చాయి. హల్లెలూయా. అందరి కోసం ప్రార్థన చేస్తూనే ఉన్నాము, భారముగా ప్రార్థన చేస్తున్నాము. మరి మీరు చెప్పిన ప్రతి పేర్లు రాసుకున్నాం, ప్రతి కుటుంబం కొరకు, మీ బిడ్డల కొరకు, మనవళ్ళ కొరకు, కోడళ్ళ కొరకు, మరి మీరు చెప్పిన ప్రతి అంశాలు రాసుకొని, మీ అవసరాలు రాసుకొని, ఇల్లు లేని వారి కొరకు, చేతబడి శక్తులతో పట్టి పీడించబడుతున్న వారి కొరకు, ఇట్లా అనేకమైన వ్యాధి బాధలు గుండా బాధపడుతున్న వారి అవసరాలన్నీ కూడా రాసుకొని ప్రత్యేకంగా ప్రతిరోజు నేను మరి కొన్ని భాగాలు డివైడ్ చేసుకొని అందరి కొరకు ప్రార్థన చేస్తూనే ఉన్నాను. ప్రియమైన దేవుని వారులారా, మీరు అందరూ కూడా వర్ధిల్లింపబడాలి, మీరందరూ కూడా దీవించబడాలి, మీరందరూ కూడా ఆశీర్వదించబడాలనేదే మా యొక్క ముఖ్య సంకల్పం, మా ఆశ, మా ప్రార్థన అదే. ప్రియమైన దేవుని వారులారా, ఎంతో భారమైనప్పటికీ కూడా ఈరోజు ఈ పరిచర్య దేవుడు జరిగిస్తూ ఉన్నాడు దినదినం. చెప్పాలంటే మరి ఒక్కొక్కసారి మరి పరిచర్య జరిగేటప్పుడు మరి ఎన్నో ఆటంకాలు వస్తూ ఉన్నాయి, ఎన్నో ఇబ్బందులు వస్తూ ఉన్నాయి ఆర్థికంగా, డబ్బుల విషయంలో. మరి మీకు చెప్తూ వచ్చాను, ఒక రెండు లక్షలు అప్పు తీసుకుని వచ్చానని చెప్పాను. ఒక వారం పది రోజులు మరి ఎవరు కూడా ముందుకు రాలేదు. ఎంతో ప్రయాసతో మరి పరిచర్య జరుగుతూనే ఉంది, ఆగిపోకూడదు అని సాగిపోతూనే ఉన్నాం. ఎందుకంటే మీరందరూ చూపించే ప్రేమ, మీరు విని ఎంతగానో బలపరచబడుతున్నారు, దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారని మరి మీరు మాకు చెప్పడం, దాన్ని బట్టి మేము కూడా మరి మీకు వాక్యాలు అందిస్తూనే ఉన్నాం ఎంత ప్రయాస అయినా. ప్రియమైన దేవుని వారలారా, దయచేసి చూడడం మాత్రమే గాక అయ్యా అమ్మ ప్రతి ఒక్కరు కూడా ఇచ్చేవారిగా ఉండాలని ప్రభుపేట మనవి చేస్తున్నాం. మీ కుటుంబం తరపున ప్రతి నెల ఒక రెండు వేల రూపాయలు మరి మీరు చేయగలిగితే నిజంగా ఈ పరిచర్యకి మీరు తోడ్పడిన వారు అవుతారు. దాదాపుగా మరి పది టీవీ ఛానళ్ళలో మన ప్రసంగాలు ప్రసారం చేయబడుతూ ఉన్నాయి.
అదే రీతిగా మరి సువార్త సభలైతేనేమి, అలాగే మనకు సువార్తకు ఒక వ్యాను కూడా కావాలి, అలాగే మరి చర్చికి ఒక సౌండ్ సిస్టము, అలాగే మరొక కెమెరా కూడా మనకు కావాలని మీకు తెలియపరుస్తూనే ఉన్నాం గత మూడు నాలుగు నెలలుగా. కాబట్టి మీరందరూ కూడా దయచేసి మంచి మనసు చేసుకోండి. మన కష్టాలు, మన బాధలు, మన సమస్యలు, మన శ్రమలు మరి ఎల్లకాలం ఉండేటివే. కానీ దేవునికిచ్చి దేవునికి మహింపరచండి, దేవుని పనికి మీరు పూనుకోండి. నిన్న దినంన మరి ఒక ఇద్దరు బ్రదర్స్ నాకు ఫోన్ చేశారు. ఒక బ్రదర్ అంటున్నాడు, బ్రదర్ మరి నెలలో మేము ఒక పూట పస్తుండైనా సరే మీకు పంపిస్తాం, ఎందుకంటే మీరు పరిచర్య చేయాలా, పరిచర్య ద్వారా అనేక మందికి సువార్త అందించబడాలా అని వారు ఉన్న దాంట్లో సమర్పించుకొని ఒక పూట పస్తుండడానికి వారు సిద్ధపడ్డారు. చూసారా ఎంత చక్కగా వారికి ప్రేరేపణ కలిగింది. ఇలాగ ఒకటి కాదు, చాలామంది ఈరోజు ముందుకు రాగలుగుతూ ఉన్నారు. ఈ భారమైన సేవకు ఎంతో నమ్మకంగా పరిచర్య జరుగుతూ ఉంది, ఉండేది ఉన్నట్టుగా సత్యాన్ని ప్రకటించబడతా ఉంది. కాబట్టి ఈ సత్యమే మన స్వతంత్రంగా చేయాలనేదే నా ఆశ. ఈరోజు ఈ నేటి కాలంలో మరి చాలామంది నన్ను, అయ్యా మీరు భక్సింగ్ లాగా వాక్యం చెప్తున్నారు, అయ్యా మిమ్మల్ని చూస్తే ఏసన్న గారి వాక్యం విన్నట్టుంది, అయ్యా మిమ్మల్ని చూస్తూ ఉంటే డిఎల్ మోడీ ప్రసంగాలు విన్నట్టుంది, అయ్యా మిమ్మల్ని చూస్తే బిల్లీగ్రహం గారి ప్రసంగాలు విన్నట్టుంది, అయ్యా మిమ్మల్ని చూస్తూ ఉంటే మరి ఎంతో బలముగా మీరు మాతో మాట్లాడుతూ ఉంటే మాకు ఎంతో ధైర్యం కలుగుతూ ఉంది. ఈరోజు మేము మీ వాక్యాల ద్వారా ఎంతో దీవించబడుతున్నాం, చావలసినటువంటి వారం బ్రతుకుతున్నాం అని ఈరోజు ఎంతోమంది వారు వారు చెప్పే స్పందన మరి నాకెంతగానో నా హృదయాన్ని మరి కదిలించి వేస్తూ ఉంది. ప్రియమైన దేవుని వారులారా, ఈరోజు నిజంగా మీకోసం ఈ పరిచర్య ఎడతెగక ప్రార్థన చేస్తూ ఉంది. కళ్యాణ్ బాబు మీకోసం ఎడతెగక ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మీరు ఏ టైంలో ఫోన్ చేసినా మీతో నేను మాట్లాడుతూనే ఉన్నాను. మీరు అర్ధరాత్రులు ఫోన్ చేసినా మాట్లాడుతూనే ఉన్నాను. ఒకవేళ నేను ఏదైనా పరిచర్యలో ఉంటే మరి పాస్టమ్మ గారు మీతో మాట్లాడుతూ ఉన్నారు కదండి. మీ అందరితో కూడా నేను మాట్లాడాను, పాస్టమ్మ గారు మాట్లాడారు కదా. ఇలాగే ఎంతోమందితో ఆదరణకరంగా వాళ్ళని బలపరుస్తూ, ధైర్యపరుస్తూ, వారికి మోటివేషన్ ఇస్తూ, మీరు బలపరచబడతారు, దీవించబడతారు, ప్రభు నమ్ముకోండి, ప్రభు యందు విశ్వాసం ఉంచండి అని చెబుతూ ఈరోజు క్రీస్తు నామాన్ని చాటింపజేయగలుగుతున్నామంటే నిజంగా ఈ దేవుడు మాకు ఇచ్చినటువంటి గొప్ప బాధ్యత, గొప్ప భాగ్యం అని మేము నమ్ముతూ ఉన్నాం. ప్రేమైన దేవుని వారులారా, ఒక యవ్వనస్తునిగా నిలబడి ఈరోజు దేవుని కాడి మోస్తూ మరి ఇన్ని సంవత్సరాల సుదీర్ఘ సేవలో టీవీ ఛానల్ నడిపిస్తూ, పరిచర్య నడిపిస్తూ, సభలు, సంఘ నిర్మాణం, మందిర నిర్మాణం జరిగిస్తూ ఎంతగానో ప్రయాసపడుతున్న యవనస్తునికి మీరు ఎక్కడున్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, మా ఊరు కాదు కదా, మా ప్రాంతం కదా అని భేదం లేకుండా మీకు కలిగిన దాంట్లో ప్రతి నెల ఒక రెండు వేల రూపాయలు మీరు చేయగలిగితే మందిర నిర్మాణం జరుగుతుంది. అలాగే మరి స్లాబ్ నిర్మాణము, ప్లాస్టింగ్ పని, మిగిలిన పనులు కూడా మనం చేయవచ్చు. అలాగే మరి టీవీ పరిచర్య కూడా మరి కొనసాగించవచ్చు. జ్ఞాపకం చేసుకోండి. ప్రియమైన దేవుని వారులారా, ఈ రోజుని ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. ఈ పైన కనపడుతున్న మా ఫోన్పే నెంబర్కి వెంటనే మీ ఫోన్పే ఆన్ చేయండి. లేదు అని ఎప్పుడు అనొద్దు. ప్రభు నాకు కలిగిన దాంట్లో నీకు ఇస్తున్నాను ప్రభు అని ముందుకొచ్చి ప్రభు పరిచర్యకు మీరు పాలు భాగస్తులు అవ్వండి.
ఎందుకంటే ఈ ఈ ప్రపంచం అంతా కూడా మరి దేంతో జరుగుతుంది మీకు బాగా తెలుసు కదా. ఏం చేయాలన్నా డబ్బు కట్టాల్సిందే కదండి, ఏం పరిచర్య చేయాలన్నా డబ్బు కట్టాల్సిందే, ఒక సభ పెట్టాలంటే పర్మిషన్స్కి డబ్బు కట్టాల్సిందే కదా, ఫంక్షన్ హాల్కి డబ్బులు కట్టాల్సిందే కదండి. ఇట్లా మీరు గమనిస్తే ప్రతిదీ కూడా డబ్బుతో ఉన్నటువంటి ముడి పడిపోయింది ఈరోజు ప్రపంచం అంతా. కాబట్టి మీరు తప్పుగా తీసుకోకుండా మంచి మనసుతో తీసుకోండి. మీరు మీరందరూ నా ప్రసంగాలు వింటూ ఉన్నారు, ఎక్కడ కూడా నాలో హెచ్చింపు అనేది ఉండదు ఎప్పటికి కూడా. నేను ఎప్పుడు తగ్గించుకునే ఉంటాను. ప్రభువు నాకు ఇచ్చినటువంటి పనిని నేను నమ్మకంగా నా మరణం వరకు చేయాలనేదే నా ఆశ, నా ప్రయాస. కాబట్టి ప్రియమైన దేవుని వారలారా, మరి మీరందరూ కూడా శ్రేష్టమైన కానుకలను ప్రభు మందిరానికి, అదే టీవీ పరిచర్యకు మీరు విత్తుతారని ఆశపడుతూ ఉన్నాను. ఒకవేళ దేవుడు మిమ్మల్ని ఇంకా దీవెనకరంగా ఉంచినట్లయితే, గవర్నమెంట్ ఉద్యోగస్తులు, ప్రైవేట్ ఉద్యోగస్తులు, రిటైర్డ్ అయిన వారు ఉన్నట్లయితే ప్రతి నెల ఒక ఐదు వేల రూపాయలు మీరు చేయగలిగితే నిజంగా మేము ఎంతగానో సంతోషిస్తాం. కాబట్టి అందరూ చేస్తారని మీరు అనుకోవద్దు. చూసేవాళ్ళు అనేక మంది ఉన్నారు, కానీ ఇచ్చేవారు మాత్రం చాలా తక్కువ. వందలో ఇద్దరు ముగ్గురు మాత్రమే మన ఛానళ్ళకి మరి ప్రసంగాలకి ముందుకు వస్తూ ఉన్నారు. మరి దాదాపుగా కొన్ని నెలలు మాత్రమే ఉంది. డిసెంబర్లో మనం స్లాబ్ వేయాలనుకుంటున్నాం, డిసెంబర్ కల్లా మనం ప్రతిష్ట పూర్తి చేయాలనుకుంటున్నాము. కాబట్టి మరి ఈ కొద్ది నెలలలో గొప్ప కార్యం జరగాలంటే దయచేసి మీరు ప్రార్థన చేయండి, మీరు సహకరించాలని ప్రభు పేరట మరి మరి మనవి చేస్తూ ఉన్నాను. ముందుకు వస్తారు కదా, సహకరిస్తారు కదా, దయచేసి మీరందరూ పాలు భాగస్తులు అవ్వండి. అదే రీతిగా గమనించండి, కడప జిల్లా ప్రజలకు శుభవార్త. కడప జిల్లా పరిసర ప్రాంతంలో ఉన్న వారందరికీ ఒక శుభవార్త ఏంటంటే, ప్రతి శుక్రవారం, శనివారం, ఆదివారం మూడు రోజులు ఘనముగా ఉపవాస ప్రార్థన కూడికలు, సిద్ధపాటు కూడికలు, ఆదివారం బల్లారాధన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మీరు శుక్రవారం పూట రావచ్చు. ఎలా రావచ్చు చెప్తున్నాను వినండి. కడప జిల్లా కడపలో మీరు బస్సు దిగచ్చు. చుట్టుపక్కల ఉన్నటువంటి వారైనా సరే, చుట్టుపక్కల జిల్లాలో ఉన్నటువంటి వారైనా సరే డైరెక్ట్గా కడపలో దిగచ్చు, లేదంటే ప్రొద్దుటూరులో కూడా దిగచ్చు. జ్ఞాపకం చేసుకోండి, కడపలో దిగచ్చు, ప్రొద్దుటూరులో దిగచ్చు. ఒకవేళ మీరు ప్రొద్దుటూరులో దిగితే ప్రొద్దుటూరు నుండి కల్లూరు గ్రామానికి పది నిమిషాలు మాత్రమే ప్రయాణం. ఒకవేళ కడపలో దిగితే కడప నుండి ప్రొద్దుటూరు, ప్రొద్దుటూరు నుండి కల్లూరుకి మీరు రావాలని మనవి చేస్తూ ఉన్నా. చాలామంది వస్తూ ఉన్నారు, అయ్యా మేము కన్ఫ్యూజ్ అవుతున్నామని మరి నాకు ఫోన్ చేస్తూ ఉన్నారు. నేను ఆ టైంలో ప్రసంగం చెప్తూ ఉంటాను, కట్ చేస్తూ ఉంటాను. కాబట్టి దయచేసి మీరు మీరు రావాలనుకుంటే ఒకరోజు ముందే ప్లాన్ చేసుకోండి, నాకు ఫోన్ చేయండి, వివరాలన్నీ మీకు తెలియపరుస్తాను. ఒకవేళ ఇతర జిల్లాల నుండి రావాలని ఆశపడుతున్న వారికి కూడా శుభవార్త. శుక్రవారం, శనివారం, ఆదివారం వచ్చిన ప్రతి ఒక్కరికి ఇక్కడే భోజనాలు, ఇక్కడే షెల్టర్ ఇస్తాము, ఇక్కడే మీరు పడుకోవచ్చు, ఇక్కడే మందిరంలోనే ఉండొచ్చు. మూడు రోజులు గంభీరంగా జరిగే సువార్త కూడికలలో, ఉపవాస కూడికలలో, బల్లారాధన కార్యక్రమాలలో మీరు పాల్గొని సోమవారం ఉదయాన్నే తెల్లవారుజామున లేచి మీ మీ గృహాలకు, మీ మీ గ్రామాలకు, మీ మీ జిల్లాలకు మీరు వెళ్ళవచ్చు. జ్ఞాపకం చేసుకోండి. అనేక మంది పాల్గొంటున్నారు, మీరు కూడా రండి. ఎక్కడిద్దరు ముగ్గురు కూడి ప్రార్థన చేసి అక్కడ దేవుని శక్తి ఉంది. కల్వరి ప్రార్థన పర్ణశాల కల్లూరు గ్రామంలో నిజముగా దేవుని యొక్క మహాశక్తి, పరిశుద్ధాత్మ శక్తి అక్కడ ఉన్నది.
వచ్చిన ప్రతి ఒక్కరిని దేవుడు బలపరుస్తున్నాడు, గర్భఫలాలు అనుగ్రహిస్తున్నాడు, మేలుతో తృప్తిపరుస్తున్నాడు. వారికి కావాల్సిన ఉద్యోగాలు అయితే సమస్త ఆనందముతో వారిని దేవుడు తృప్తిపరుస్తూ ఉన్నాడు. దయ్యాల పట్టిన వారికి విడుదల. ఎందరైతే మోకాళ్ళు ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో, ఎవరైతే మరి నా ద్వారా కూడా ప్రార్థన చేయించుకుంటున్నారో, ఎవరైతే మరి వారు కూడా ప్రార్థన చేసుకుంటున్నారో, నిజంగా వారి జీవితంలో ఊహకందని కార్యాలు దేవుడు జరిగిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. రండి, ఈ శుక్రవారం, శనివారం, ఆదివారం మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. మంచిది. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసేటువంటి వారు ద్రాక్షవల్లి గారు ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేశారు. దేవుడు మరి వారిని వారి కుటుంబమును దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఈ రోజున దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యాన్ని మనం కొద్ది నిమిషాలు ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథం నుండి మొదటి సమూయేలు మొదటి అధ్యాయము పదో వచనం నుండి ఇరవై వచనం వరకు అందరం కలిసి చదువుదాం. బహు దుఃఖ క్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు, సైన్యములకు అధిపతి యెహోవా, నీ సేవకురాలనైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలైన నన్ను మరువగా జ్ఞాపకము చేసుకుని నీ సేవకురాలైన నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాని తల మీదికి క్షౌరపు కత్తి ఎన్నటికీ రానియక వాడు బ్రతుకు దినములన్నిటను నేను వానిని యెహోవాకు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకొనెను. ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా ఏలీ ఆమె నోరు కనిపెట్టుచుండెను. ఏలీ ఏలయనగా హన్నా తన మనసులోనున్న చెప్పుకొనుచుండెను. ఆమె పెదవులు మాత్రము కదులుచుండి ఆమె స్వరము వినబడకయుండెను. గనుక ఏలీ ఆమె మత్తురాలయ్యున్నదనుకుని, ఎంతవరకు నీవు మత్తురాలువై ఉందువు? నీవు ద్రాక్షారసముని యొద్ద నుండి తీసివేయమని చెప్పగా, హన్నా, అది కాదు, నా ఏలినవాడా, నేను మనోదుఖము గలదాననై ఉన్నాను. నేను ద్రాక్షారసమునైనను మద్యమునైనను పానము చేయలేదు, కానీ నా ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరించుకొనుచున్నాను. నీ సేవకురాలనైన నన్ను పనికి మాలిన దానిగా ఎంచవద్దు. అంత్యమైన కోపకారణమును బట్టి బహుగా నిట్టూర్పులను విడుచుచు నాలో నేను చెప్పుకొనుచుంటిన నేను. అంతట ఏలీ, నీవు క్షేమముగా వెళ్ళుము, ఇశ్రాయేలులు దేవునితో నీవు చేసుకునిన మనవిని ఆయన దయచేయునుగాక అని ఆమెతో చెప్పగా, ఆమె అతనితో, నీ సేవకురాలనైన నేను నీ దృష్టికి కృపనందును గాక అనెను. తర్వాత ఆ స్త్రీ తన దారిని వెళ్ళిపోయి భోజనము చేయుచు నాటి నుండి దుఃఖాముఖిగా నుండుట మానెను. తర్వాత వారు ఉదయమందు వేగ్రమే లేచి యెహోవాకు మ్రొక్కి తిరిగి రామాలోని తమ ఇంటికి వచ్చిరి. అంతటా ఎల్కానా తన భార్యయగు హన్నాను కూడెను. యెహోవా ఆమెను జ్ఞాపకము చేసుకునెను గనుక హన్నా గర్భము ధరించి దినములు నిండినప్పుడు ఒక కుమారుని కని, నేను యెహోవాకు మొరకుకొని వీనిని అడిగి తిననుకొని వానికి సమూయేలు అను పేరు పెట్టెను. చాలండి. హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగునుగాక. అద్భుతమైనటువంటి మాటలను, వాక్యాన్ని మనం ఈ సమయంలో ధ్యానం చేస్తూ ఉన్నాం. కాబట్టి వాక్యంలోకి వెళ్ళక మునుపు ఒక చిన్న ప్రార్థన చేసుకుని మనం వాక్యంలోకి వెళ్దాం. ప్రార్థన. ప్రభా, నీకు వందనములు, స్తోత్రములు. ఇదిగో ఈ సమయంలో నిలబడి నేను నీ మాటలు ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభా, నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో నాయన అది నీవే నా ద్వారా మాట్లాడమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని వారలారా, ఇక్కడ మనము ఒక స్త్రీని మనం గమనిస్తున్నాం. ఆ స్త్రీ పేరు హన్నా. హన్నా దేవుణ్ణి సంతానం అడిగింది. దేవుడు హన్నాకు సంతానం అనుగ్రహించినాడు. హల్లెలూయా. చూసారా, తన భక్తి, తన విశ్వాసం, ఏడ్చుచు కదా మనం చదువుతున్నాం కదా పదవచనం, ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు ఆయన సన్నిధిలో మరి హన్నా గారు ఎంతగానో ప్రార్థన చేసుకుంటా ఉంది, నాకు కొడుకు పుట్టాలని, కొడుకు పుడితే నీ సేవకిస్తానని. హల్లెలూయా. నిజంగా దేవుడు హన్నా ప్రార్థన విన్నాడు. హన్నా తన జీవితంలో అన్ఎక్స్పెక్టెడ్గా ఊహకందని కార్యం అది కదా. దేవుడు అడిగిన వారికి ఇచ్చేవాడు. హరే హల్లెలూయా. ఈరోజు నిజంగా హన్నా అడిగింది, దేవుడు అనుగ్రహించినాడు. ఇచ్చింది ఏంటి? మగపిల్లాన్ని ఇచ్చినాడు. హల్లెలూయా. గర్భఫలం దేవుడిచ్చు బహుమానము, కుమారులు ఆయన ఇచ్చే స్వాస్థ్యం అని వాక్యంలో ఉంది. హల్లెలూయా. అంటే ఇప్పుడు హన్నాకి బహుమానం ఇచ్చింది ఎవరు? దేవుడిచ్చాడు. హన్నా చేసిన ప్రార్థన, హన్నా కన్నీరు విరిచి చేసిన ప్రార్థన, ప్రభు సన్నిధిలో గోజాడింది, అడిగింది, ప్రభువా నువ్వు నాకు ఇస్తేనే అని అడిగి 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 చివరికి దేవుడి ద్వారా అనుగ్రహము తాను పొందుకుంది. నిజంగా చాలామంది మందిరాలలో గర్భఫలం లేని వారు ప్రాముఖ్యంగా అడుగుతూ ఉంటారు, ప్రభువా నాకు కుమారుని ఇస్తే, లేదంటే పాపనిచ్చినా, నాకు ఎవరినిచ్చినా సరే ప్రభువా నీ సేవకి ఇస్తాను నాయన, నీ సేవలో వాడుకో తండ్రి అని అంటారు కదా. అవునా కదా? మీరే చెప్పండి. చాలామంది మోసం చేస్తారు తెలుసా దేవుణ్ణి. కుమారుడు పుడితే ఇంక అయిపోయింది సంగతి, ఇంట్లో ఉయ్యాలేసి ఊపుతానే ఉంటారు, చందమామ రావే జాబిల్లి రావే అని ఊపుతానే ఉంటారు, వాడిని భుజాల మీద ఎక్కించుకొని ఎగరేస్తూ ఉంటారు కదా. పార్టీలు చేస్తారు కొడుకు పుట్టాడని, అన్ని ఆచారాలు పద్ధతులు చేస్తారు. అబ్బా ఈ కాలంలో మనం చూస్తూ ఉన్నాం. లేకపోతే ఒక సమస్య, ఉంటే ఒక సమస్య ఈరోజు మారిపోయింది చాలామందికి కదండి. ఏడెనిమిది సంవత్సరాలు గర్భఫలం లేక బాధపడిన రోజులన్నీ, ఆ బాధపడిన రోజులన్నీ వీడు పుట్టగానే తీర్చేసుకుంటారు చాలామంది కదా. గుండ్లు కొట్టించడాలు, మొక్కులు చేసుకోవడాలు, ఎక్కడ పడితే అక్కడ పుణ్యక్షేత్రాలు, తీర్థయాత్రలు తిరగడం కదా. అమ్మా అమ్మ నువ్వు మందిరానికి వచ్చి ప్రార్థన చేసుకున్నావు కదమ్మా, నేను కూడా ప్రార్థన చేస్తాను కదమ్మా, నువ్వు కూడా ప్రార్థన చేసావు కదా, దేవుని గర్భఫలం ఇచ్చాడు కదా, దేవుడు నిన్ను దీవించాడు కదా అంటే, అవును పాస్టర్ గారు. అక్కడేమో నీరసం, మందిరంలో సాక్ష్యం చెప్పాలంటే నీరసం. ఎందుకంటే సేవకి ఇవ్వాలి కదా, మనకి ఇవ్వబుద్ధి కాదు. పరిచర్య చేయాలంటే మనకి ఇష్టం ఉండదు. ఒక రోజున సంఘంలో ఆడపిల్లలు మగపిల్లలు అందరు కలిసి మందిరం ఊడుస్తూ తుడుస్తూ మందిరం అంతా సర్దుబాటు చేస్తూ మంచి డిజైనింగ్గా స్టేజ్ ఏర్పాటు చేస్తూ ఉన్నారంట. వారిలో ఒక అమ్మగారు వచ్చారంట. వచ్చి ఇలా అన్నారంట, ఏమే ఎప్పుడు నువ్వే పని చేయాలా, వేరే వాళ్ళు ఎవరు పని చేసే వాళ్ళు లేరా, అంతమంది ఉన్నారు కదా, నువ్వు రా ఇంటికి పోదామనిందంట. చూసారా, దేవుని పరిచర్య చేయడానికి ఈరోజు మన పిల్లల్ని మనం అప్పగించగలుగుతూ ఉన్నామా? నాయనా ఈరోజు ఆదివారం పొద్దున్నే వెళ్ళండి, మందిరాన్ని సిద్ధపాటు చేసి రండి. మీరు కూడా వెళ్ళాలి, పెద్దలు చిన్నవారితో పాటు అక్కడ బాత్రూమ్ కడగడము, పరిచర్య చేయడము, చెప్పుల స్టాండు, లేదంటే పట్టలు వేయడము, కుర్చీలు వేయడము, సౌండ్ సిస్టమ్ ఏర్పాటు చేయడము, పులిపీటి పరిశుద్ధ స్థలము తయారు చేయడము, ఏర్పాటు చేయడము, ఈ రీతిగా మందిరంలో పరిచర్య చేసే వారిగా మీరు ఉన్నారు. హన్నా దేవుడు అనుగ్రహించినటువంటి సమూయేలును దేవునికి అప్పగించడానికి సిద్ధపడింది. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని వారులారా, ఈ రోజున దేవుడు ఆమె ప్రార్థన విన్నాడు. ఆమె దుఃఖము పోయింది. ఇంకా అంతవరకు దుఃఖము, ఏడుపు, కన్నీరు, నిస్పృహలో ఉన్నటువంటి హన్నా ఎప్పుడైతే దేవుని ద్వారా మాట్లాడే, దేవుడు ఎప్పుడైతే మాట్లాడాడో, దేవుడు ఎప్పుడైతే దర్శించినాడో, అప్పుడు దేవుడు తన గర్భఫలమును తెరిచినాడు. తన భార్యతో కూడిన తర్వాత తర్వాత దేవుడు మరి బహుమానం గర్భఫలం తెరిచినాడు యేసు నామములో. హల్లెలూయా, హల్లెలూయా. చాలామంది డాక్టర్ల దగ్గరికి వెళ్తారు కదా, ఎన్నో వైద్యాలని ఆయుర్వేద్యాలని ఎంతో ప్రయాసపడుతూ ఉంటారు. అమ్మా లోకమంతా నువ్వు ప్రయత్నం చేయి, కానీ గర్భఫలం ఇచ్చేది మాత్రం దేవుడే తెలుసా. గర్భఫలం దేవుని ద్వారానే కలుగుతుంది. హల్లెలూయా. నీ అవిధేయతని బట్టి, నీ అవిశ్వాసాన్ని బట్టి, నీ ఎదిరింపుతనం, తిరుగుబాటు చేసే స్వభావం నీలో ఉందేమో, కాబట్టి ఈరోజు నన్ను పొందుకోలేకపోతున్నావు బహుమానం. అమ్మా ప్రాముఖ్యంగా రోజు గర్భఫలం నేను వారికి నేను చెప్తా ఉన్నాను, మీరు కూడా ప్రభువా నా కుమారుడు పుట్టినా కుమార్తె పుట్టినా నీ సేవకు అప్పగిస్తా, మాట మీద నిలబడండి. దేవుడు ఇస్తాడు ఖచ్చితంగా యేసు నామములో పొందుకోండి. హల్లెలూయా, ఆమేన్. దేవుడు ఇస్తున్నాడు ఈ సమయంలో మీ గర్భఫలాలు, మీ గర్భము నా దేవుడు తెరుచునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప కార్యం దేవుడు చేస్తాడు, ఖచ్చితంగా చేస్తాడు. అయితే ప్రభా నా బిడ్డ నీ సేవకి ఇచ్చేస్తా ప్రభా, నీ కోసం పెంచుతా, నీ సన్నిధిలో పెంచుతా. వాడు డాక్టరో, కలెక్టరో, ఎస్ఐయో, పోలీస్ నాకు అవసరంలా, వాడు సేవకుడు కావాలంతే యేసు నామములో. హల్లెలూయా. సేవకురాలు కావాలి యేసు నామములో. హల్లెలూయా. ఇది నువ్వు దేవుని కొరకు ప్రయాసపడాల్సినది. మేలులన్నీ పొందుకున్నాక, గర్భఫలాలు పొందుకున్నాక ఈరోజు నిజంగా దేవుని మొక్కుబడులు చెల్లించేవారు ఎంతమంది ఉన్నారు?
నాకు పోయిన వారంలో ఒక ఆయన ఫోన్ చేశాడు. ఫోన్ చేసి, బ్రదర్ మీరు సౌండ్ సిస్టమ్ కావాలన్నారు కదా, ఒక మైక్ స్పాన్సర్ చేద్దాం అనుకుంటున్నాను అన్నాడు. ఎంత అవుతుంది చెప్పండి అంటే ఒక ఏడు వేలు అవుతుంది బ్రదర్, సింపుల్గా ఏడు పదివేలు అవుతుంది అన్న. అంటే మొత్తం నేనే ఇస్తా అన్నాడు. మీరు బాగా వినండి, మొత్తం నేనే ఇస్తా అన్నాడు. మీరు అంగడి దగ్గరికి వెళ్ళి నాకు ఫోన్ చేయండి అన్నాడు. సరే అని వెళ్ళా, నమ్మకంతో వెళ్ళా. అతను ఎవరికి నాకు తెలియదు, ముక్కు మొక్క నాకు తెలియదు. వెళ్ళా, చూసా, ఒక తొమ్మిది వేలు చిల్లర మైకు సెట్ సెట్ అనమాట. రెండు కార్డ్లెస్ మైకులు వస్తాయి, కింద ఒక బాక్స్ యాంప్లిఫైర్ లాగా వస్తుంది అనమాట. తొమ్మిది వేలు చిల్లర. ఫోన్ చేశాను, ఫోన్ ఎత్తట్లే. రెండోసారి చేసి ఎత్తట్లే, మూడోసారి చేసి ఎత్తట్లే. సరే నేను అంత దూరం పోయాక కొనుక్కోకపోతే బాగుండదు కదా అని, రేటు కూడా మాట్లాడను కదని, నాకు వచ్చిన కానుకలు అంటే టీవీ పరిచయం కోసం వచ్చే కానుకలు ఉంటాయి కదా, ఆ కానుక పెట్టేసి కొనేసా, వెనక్కి పోకూడదు కదా అని. ఇంటికి వచ్చాక అన్నం తింటా ఉంటే అతను ఫోన్ చేశాడు మళ్ళీ. బ్రదర్ అప్పుడు బిజీగా ఉన్నాను, చూసుకోలేదు బ్రదర్ అన్నాడు. బ్రదర్ పర్లేదులే బ్రదర్, తీసుకుని వచ్చిన బ్రదర్ తొమ్మిది వేలు చిల్లరేందన్న. అంటే తను ఏమన్నాడు తెలుసా, అంతవరకు మొత్తం ఇస్తా అన్నటువంటి ఆయన రెండు వేల రూపాయలు ఇస్తా అన్నాడండి. చూసండి, చూడండి, మోసం కాదా? నాకు భలే బాధేసింది, ఏం చెప్పాలో అర్థం కావట్లా. సరే బ్రదర్ మీ ఇష్టం బ్రదర్ అన్న రెండు వేలు పంపించినాడు. చూడండి, దేవునికి ఏదైనా ఇవ్వాలంటే మనకు చేతులు ఆడవు, పరిచర్య చేయాలంటే మనకు చేతులు ఆడవు, చేసేవారిని చేయనిద్దాము సహకరిద్దామని ఆశ ఉండదు. ఈరోజు నిజంగా దేవుని జీవితం ఎన్నో అనుగ్రహించినాడు, ఎన్నో మేలుని జీవితం చేసినాడు. నువ్వు తిరిగి ఏం చేయగలుగుతున్నావు దేవునికి? ఈరోజు నా ప్రశ్న వేసుకోండి. దేవుడు మీతో శ్రేష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు, మిమ్మల్ని దేవుడు బలపరుస్తూ ఉన్నాడు. కాబట్టి కొద్ది మాటలను దేవుడు దీవించి ఆశీర్వాదకరంగా చేసి ఫలభరితంగా చేయును గాక. ఆమేన్, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రభా వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఇదిగే సమయంలో ఇంతవరకు నీ మాటలు చెప్పే ధన్యత నాకు ఇచ్చినందుకు నీకు వందనాలు ప్రభా. నీ బిడ్డలకు కావాల్సిన సమస్తం అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నావు. అయితే నీ బిడ్డ కూడా వారికి కలిగింది ప్రభా, మరి నీకు అర్పించుకొని, నీకు సమర్పించుకొని వారి బిడ్డలనైనా ప్రభా వారు సమర్పించుకొని ఈ సేవ తుదిముట్టించడానికి సహాయం చేయమని, నశించిపోతున్న రక్షించడానికి ప్రయాసపడినట్లుగా సహాయం చేయమని, ఈ లోకమంతా వ్యర్థమని గ్రహించుకొని ప్రభా నీ బిడ్డలు నీ కొరకు ప్రయాసపడే వ్యక్తులుగా చేయమని వేడుకుంటూ, ఎందరైతే గర్భఫలం లేక బాధపడుతున్న ప్రభా ఇదిగే సమయంలో గర్భఫలాలు తెరవమని, గర్భఫలాలు అనుగ్రహించమని, గర్భం తెరచమని వేడుకుంటున్నాను తండ్రి. కృప వెంబడి కృపతో నింపండి, ఆశీర్వాదముతో నింపండి, మేలులతో నింపండి, సమాధానంతో నింపమని వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయము, శిలువ రక్తమే జయము, ప్రభుయేసు నామములో సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord. దయచేసి గమనించండి, కొన్ని ప్రకటనలు మీకు తెలియపరచాలని ఆశపడుతూ ఉన్నాం. ప్రతిరోజు ఇదే సమయానికి ఇదే ఛానల్లో తప్పకుండా మన ప్రసంగాలు వస్తూ ఉంటాయి, వీక్షిస్తూ ఉండండి. అలాగే ఉదయం కూడా వస్తూ ఉన్నాయి, మధ్యాహ్నం కూడా వస్తూ ఉన్నాయి, రాత్రి పూట కూడా వస్తూ ఉన్నాయి, వీక్షించండి. ఒకవేళ ఇంకా కళ్యాణ్ బాబు గారు మీ ప్రసంగాలు మాకు ఇంకా వినబుద్ధి అవుతూ ఉంది, మాకు ఇంకా వినాలనిపిస్తుంది అని మీకు ఆశ ఉంటే మా వాట్సాప్ నెంబర్ కూడా ఇదే. మీరు ఒకసారి ఈ వాట్సాప్ నెంబర్కి అయ్యగారు మీ యొక్క యాప్ పంపండి అని నన్ను అడిగితే మనకంటూ సపరేట్గా ఒక యాప్ తయారు చేసినాము. అందులో ఇరవై నాలుగు గంటలు మరి నా ప్రసంగాలు వస్తూనే ఉంటాయి. మీరు ఎక్కడున్నా, పని చేసుకుంటున్నా, ఇంట్లో వంట పని చేసుకున్నా, ఎక్కడున్నా సరే మీ మీ సెల్లులో మరి నా ప్రసంగాలు మీరు వినొచ్చు ఉచితంగా. జ్ఞాపకం చేసుకోండి. అలాగే ఇందాక మీకు స్టార్టింగ్లో చెప్పినట్టుగా మీ కుటుంబం తరపున కనీసం ఒక రెండు వేల రూపాయలైనా మీరు ప్రతి నెల చేయడానికి ముందుకు రావాలని మరీ మరీ ప్రభుపేట మనవి చేస్తున్నాం. ఎంతో భారంగా ఉంది పరిచర్య, ఎంతో శ్రమతో నింపబడింది పరిచర్య. కాబట్టి మీరు ముందుకు రావాలని ప్రభు పేరట మరీ మరీ మనవి చేస్తున్నాం. చూడడం మాత్రమే కాదు, ఎవరో ఇస్తారని అనుకోవద్దు. వందలు ఇద్దరు ముగ్గురు మాత్రమే ముందుకు వస్తామని జ్ఞాపకం చేసుకోండి. మరి రేపటి దినం కార్యక్రమం మీకు రావాలంటే ఖచ్చితంగా మీరు ముందుకు రావాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని వారలారా, మరి మనకు సువార్తకు వ్యాన్ కానీ, సౌండ్ సిస్టమ్ కానీ, కెమెరా కానీ మనకు అవసరం ఉంది. దయచేసి మీరు ముందుకు రండి, సహకరించాలని ప్రభు పేరట మరీ మరీ మనవి చేస్తూ ఉన్నాను. దయచేసి గమనించండి. తిరిగి రేపు ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ మనం కలుసుకుందాం కొత్త వర్తమానంతో. అంతవరకు దేవుని మహాకృప మీ అందరికీ తోడుగా ఉండును గాక. Amen. Praise the Lord, praise the Lord, praise the Lord. సహకరించండి, దయచేసి ఖచ్చితంగా సహకరించండి. మీ ఫోన్పే ఆన్ చేసి ఈ నెంబర్కి మీరు మీ సహకారాన్ని పంపించవచ్చు. Praise the Lord. అందరికీ వందనాలు. May God bless you all.
భూమిలో నుంచి మరి పైకి స్లాబ్కి సపోర్ట్ కోసం అని చెప్పి ఒక ఎనిమిది పిల్లర్లు వేయడం జరిగింది. ప్రారంభం నుంచి అయితే ప్రతి పని కష్టమైన పనే, ఏ ఒక్కటి కూడా సులువుగా అయితే లేదు. ఎంతో వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెడుతూ దేవుని మందిరాన్ని ఈరోజు ఈ స్థితి వరకు తీసుకురావడం జరిగింది. ఎంతోమంది సహాయ సహకారాలు, వారి శ్రమను దారబోశారు, కష్టపడ్డారు, ప్రార్థన చేశారు. అందుని బట్టి నేను ఎంతగానో ప్రభు సన్నిధిలో మిమ్మల్ని బట్టి ప్రభుని మహింపరుస్తూ ఉన్నాను. దాని తర్వాత మీరు చూడొచ్చు, మరి పిల్లర్స్ వాళ్ళు వేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక మరి ఆ రీతిగా మీరు చూస్తున్నట్లుగా అలా ఉండింది. అయితే కొద్ది రోజుల తర్వాత ఇసుక ఒక నలభై ట్రాక్టర్లు ఇసుక దొలించాము లోపలికి, ఇంకా పూర్తిగా రోడ్డు లెవెల్కి హైట్ లేపడం జరిగింది. తర్వాత మరి స్లాబ్కు సంబంధించిన పిల్లర్లు భూమి మీద నుంచి పైకి ఈ పనిని పూర్తి చేశారు, పిల్లర్లను ముగించారు. మీరు చూస్తున్నట్లుగా మరి బాక్సులు కట్టడం నుంచి కడ్డీలు కూడా మరి వాళ్ళే చేసి పూర్తి చేసి మరి ముగించుకున్నారు. మీరు గమనించినట్లుగా ప్రారంభం నుంచి ఐదు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాల దగ్గర దగ్గర అవుతా ఉంది. ఎంతోమంది వచ్చి కష్టపడుతూ దేవుని పనిని చేస్తూ వచ్చారు. మీరు చూసి అదో చూడండి, దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రెజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది. మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి. స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా. మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ సెంటరింగ్ కూడా కావాలి. కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక ఇరవై లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు. అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, ఏ టు జెడ్ ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి. మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టండి. ఇప్పటికే చాలామంది ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు, ఐదు వేలు, పదివేలు పంపిస్తూ ఉన్నారు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి. దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము. ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను, ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు వెయ్యి మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది. స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి, శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరము నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగక ముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము. పని జరిగింది, ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది ఐదు వందలైనా, వెయ్యి అయినా, రెండు వేలైనా, ఐదు వేలైనా, పదివేలైనా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్థులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రేమతో మీ కళ్యాణ్ బాబు. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise the Lord.
Calvary ప్రార్థనా పర్ణశాల మినిస్ట్రీస్ వారు నిర్వహించు స్వస్థత కుటుంబాశీర్వాద కూడిక ఈ శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగును. అనారోగ్యంతో బాధపడుతున్నారా? కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారా? గర్భఫలము లేక బాధపడుతున్నారా? కోర్టు సమస్యల, అపవాది శక్తుల చేత బాధపడుతున్నారా? చేతబడి శక్తుల చేత బాధపడుతున్నారా? కుటుంబ సమస్యల, నీ భర్త త్రాగుతున్నాడా? అయితే రండి, పాస్టర్ కళ్యాణ్ బాబు గారు మీ కొరకు ఈ శుక్రవారం ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రభు సన్నిధిలో మీ పేరెత్తి ప్రార్థన చేయబోతున్నారు. ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామం ముఖ్య ప్రసంగికులు పాస్టర్ ఎస్ కళ్యాణ్ బాబు గారు. రండి, మనందరం కలిసి ఆ దేవా దేవుని స్తుతించి ఆరాధించుకుందాం. రండి.